కాల్పుల విరమణ, సైనిక చర్య నిలిపివేతపై భారత్ పాక్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఉగ్రవాదం అన్ని రూపాలపై, భావజాలపై భారత్ రాజీ లేని పోరాటం కొనసాగించింది, ఇకపై కొనసాగుతుంది. జయశంకర్ భారత్ విదేశాంగ మంత్రి. ఇగో ఇక్కడ ఏం లేదు, మేము యుద్ధాన్ని సృష్టించగలం, యుద్ధాన్ని ఆపేయగలం అనేది అమెరికా చెప్పదలుచుకున్నది. చెప్పినట్టుగానే వాళ్ళు నిరూపించింది. ప్రపంచం ముందట మా ఆధిపత్యం తగ్గలేదు, ఈ ప్రపంచానికి పెద్దన్న మేమే అని అమెరికా మరొకసారి నిరూపించుకుంది. యుద్ధాన్ని మేమే సృష్టిస్తాం, యుద్ధాన్ని మేమే మళ్ళీ పరిష్కరిస్తాం. అది పాకిస్తాన్తో భారత్ యుద్ధమైనా, అది ఇంకో దేశంతో రష్యాతో ఉక్రెయిన్ యుద్ధమైనా, ఇంకో దేశంతో ఇంకో యుద్ధమైనా, మా అడుగు లేనిది యుద్ధం జరగది, మళ్ళా మేము మాట చెప్పనిది అక్కడ యుద్ధం ఆగదు అనేది అమెరికా తన ఆధిపత్యాన్ని నిరూపించుకున్నది. ఇది స్పష్టం. కాబట్టి ఇక్కడ ట్రంప్కి ఒక విధంగా మోడీ తలొగ్గినట్టే, పాకిస్తాన్ కూడా తలొగ్గినట్టే. ఇక్కడ ఒక మనోళ్ళు అంటారు కదా, హిందూ దేశం పాకిస్తాన్ ముస్లిం దేశం అని. ఒక హిందూ దేశం ఒక ముస్లిం దేశం పంచాయతీని ఒక క్రైస్తవ దేశం తింపేసింది. అర్థమైపోయింది కదా, క్రైస్తవులకు ప్రపంచవ్యాప్తంగా ఎంత శక్తి ఉందో అర్థమైపోయింది కదా. ఒక ముస్లిం దేశం ఒక హిందూ దేశానికి సంబంధించిన పంచాయతీని ఎవరు తెంపిళ్ళు? క్రిస్టియన్ దేశం తెంపింది. ఇక దీన్ని బట్టి క్రిస్టియన్లకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బలమేంది, వాళ్ళ శక్తి ఏంది అర్థం చేసుకోవాలి. అమెరికా కనుసన్నల్లో మోడీ గిట్ల కిక్కురు మనకుంటూ ఉండాలి గంతే. ఎక్కువ తోక జాడిస్తే ఆ తోక తెంపి పారేస్తారు వాళ్ళు. అది నేను వాన్స్ గత 48 గంటలుగా భారత్ పాకిస్తాన్ ప్రధానులు, విదేశాంగ శాఖ మంత్రులు, జాతీయ భద్రతా సలహాదారులు, ఆర్మీ ఉన్నతాధికారులతో తీరిక లేకుండా చర్చలు జరిపాం. ఫలితంగా ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. మార్కో రూబియో అమెరికా విదేశాంగ శాఖ మంత్రి. ఇక మీరు 48 గంటలు చర్చలు జరిపినాక దానికి ఇంకో 48 గంటలు వేసుకొని 90 గంటలు జరిపినా కూడా మాకు ఒరిగింది అయితే ఏం లేదు. మా ప్రజలు చనిపోయిన్లు, మా ఆర్థిక వ్యవస్థ 4 రోజులు దెబ్బతిన్నది. మా ప్రజలే ఏదో మోడీ గారు ఊహించని ఒక అద్భుతం జరిగిస్తారేమో ఈసారి అనుకున్నాము, కానీ అది జరగలే. మీ ఆధిపత్యం మాత్రం మీరు నెగ్గించుకున్నారు. అమెరికా ఈ ప్రపంచ దేశాలకు పెద్దన్న అనేది మరొకసారి నిరూపించుకున్నారు, అంతే.